గోదావరి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునేందుకు అన్ని మార్గాలను వినియోగించుకుంటామని ప్రభుత్వం వెల్లడించింది. ప్రాజెక్టు నిలిపివేయాలని ఎంపీల సమావేశంలో తీర్మానించగా ఇవాళ ఢిల్లీలో కేంద్ర మంత్రులు CR Patil, Bhupendra యాదవ్ను CM Revanth Reddy మరోసారి కలిసి అభ్యంతరాలు తెలపనున్నారు. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీశ్ రావు వల్లే బనకచర్ల ప్రాజెక్టు ముందుకు వచ్చిందన్న రేవంత్ తెలంగాణ ప్రయోజనాల కోసం ఎంతవరకైనా వెళ్తామని స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టును అడ్డుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వొద్దని కోరేందుకు ఇవాళ కేంద్ర జలశక్తి మంత్రి CR Patil, పర్యావరణ అటవీ శాఖల మంత్రి భూపేందర్ యాదవ్ను CM Revanth Reddy, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలవనున్నారు. మరోవైపు బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వొద్దని రాష్ట్రానికి చెందిన ఎంపీలు తీర్మానించారు. నిన్న సచివాలయంలో ప్రభుత్వం నిర్వహించిన అఖిలపక్ష ఎంపీల సమావేశానికి కాంగ్రెస్తో పాటు బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం సభ్యులు హాజరయ్యారు. రాజకీయాలకు అతీతంగా రైతుల ప్రయోజనాలే ఎజెండాగా ఐక్యంగా ముందుకెళ్లాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంపీలను కోరారు. AP ప్రభుత్వ ప్రతిపాదనలు, తెలంగాణకు జరిగే నష్టాలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీలకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. బనకచర్ల ప్రాజెక్టు వల్ల భద్రాచలం రామాలయంతో పాటు Manuguru heavy water plant, Dummugudem నుంచి రాష్ట్ర సరిహద్దు గ్రామాలు ముంపునకు గురవుతాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు.
పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్ట్ వల్ల ఫ్యూచర్ లో ఎప్పటికి కూడా గోదావరి కావేరీ లింక్ అయ్యే అవకాశం కూడా లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏమంటుందంటే ఇక్కడికి వచ్చి ఎంత వరద నీళ్ళు ఉన్నా అది మావే, అది మేము మొత్తం వాడుకునే విధంగా ప్రాజెక్ట్ కడతాం. ఇది చట్ట వ్యతిరేకం, ఇది GWDT award కూడా వ్యతిరేకం. Andhra Pradesh would claim riparian rights on these water in any future tribunal. ఇప్పుడు వాళ్ళు కృష్ణా ట్రిబ్యునల్ లో ఇదే వాదన వినిపిస్తున్నారు, మేము గతంలో ఉపయోగించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టుకున్నాం కాబట్టి మాకు నీళ్లు ఎక్కువ ఉండాలని. ఇది గోదావరి మీద కూడా కట్టుకునే విధంగా వాళ్ళు ముందుకు పోతుందని చెప్పి మనం చేస్తున్నారు. ఆ లోవర్ రైపేరియన్ రైట్స్ తెలంగాణకు కూడా ఉండాలని చెప్పి మా వాదన. 28 మేకి CR Patil గారు నాకు రిప్లై ఇచ్చారు, మీ లేఖ అందింది, మీరు చెప్పిన అన్ని విషయాలు మేము పరిగణలోకి తీసుకుంటున్నాం, మాకు డిపిఆర్ అందలేదు, మీ డిపిఆర్ మాకు అందిన తర్వాత whatever are the rules, agreements, guidelines దాని ప్రకారం పరిశీలిస్తామని మాకు చెప్పడం జరిగింది. కానీ మాకు అష్యూరెన్స్ ఇచ్చినా వాళ్ళు ఏ వేగంతో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రపోజల్స్ ని ముందుకు తీసుకెళ్తున్నారో అది అత్యంత ప్రమాదకరంగా మేము భావించి ఇంకా సీరియస్ స్టెప్స్ తీసుకోవడానికి మేము ముందుకు పోతున్నాం.
ఎంపీలతో సమావేశంతో పాటు అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలోనూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్పై విరుచుకుపడ్డారు. బనకచర్ల ప్రాజెక్టును రాజకీయంగా వాడుకునేందుకు అబద్దాల్ని ప్రచారం చేస్తోందని ఆరోపించారు. బనకచర్ల ప్రాజెక్టు బీజం పడడానికి కారణం కేసీఆర్, హరీష్ రావేనని ముఖ్యమంత్రి ధ్వజమెత్తారు. కేసీఆర్ చేసిన ద్రోహం వల్లే ఏపీకి నీళ్లు వెళుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో సామ దాన భేద దండోపాయాల్లో మొదటి దశలో ఉన్నామని సీఎం తెలిపారు. ప్రాజెక్టును ఆపాలని ప్రధాని సహా అందరినీ కలసి కోరతామని, న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు.
2016లో చంద్రశేఖరరావు గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకున్న ప్రాతిపదికనే ఈ రోజు వాళ్ళ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రశేఖరరావు గారు పూర్తి స్థాయిలో మాట్లాడుకొని ప్రాజెక్టు డిపిఆర్లు అన్ని రెడీ చేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నేను పెద్దనగా పూర్తిగా సహకరిస్తానని చంద్రశేఖరరావు గారు చెప్పిండ్రు. ఈ రోజు ఆ ప్రాజెక్టును మొదలు పెడతామని ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు అన్న మరుక్షణం నేను పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్లి జలశక్తి మినిస్టర్ సిఆర్ పాటిల్ గారికి ఫిర్యాదు చేసినాం, ఆర్థిక మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లినాం, గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి మేమే సొంతంగా వెళ్ళి ఫిర్యాదు చేసినాం. ఈ రోజు మాకు బాధ్యత లేదన్నట్టుగా మమ్మల్ని ఏదో బద్నాం చేయాలనే చిల్లర ప్రయత్నం హరీష్ రావు గారు చిల్లర ప్రయత్నాలు మానేసేయి. వాస్తవాలు ఉంటే మాట్లాడి. ఇవాళ నేను ఇవన్నీ చెప్తున్నా. ఇవాళ ఈ మీటింగ్ మినిట్స్, ఇన్ని పేజీల మీటింగ్ మినిట్స్ ఇవాళ బయట పెడుతున్నా. తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు హరీష్ రావు గారు? ఎన్ని రోజులు అబద్ధాలతో బతుకుతారు? జీవితాంతం కుటుంబం అంతా అబద్ధాలు చెప్పే బతుకుతారా? మేము మాట్లాడతలేం కదా, మౌనంగా ఉన్నాం కదా అని మాతో మా చేతగాని పని అనుకుంటురా?
కేంద్రంలో పలుకుబడి ఉందని ఏ ప్రాజెక్టు చేపట్టినా అనుమతులు వస్తాయని చంద్రబాబు నాయుడు అనుకోవద్దని సీఎం రేవంత్ వ్యాఖ్యానించారు. గోదావరి జలాల్లో తమ వాటా 968 టీఎంసీలతో పాటు కృష్ణా జలాల్లో వాటా పూర్తిగా వాడుకునేందుకు అనుమతులు ఇచ్చాక మిగిలిన జలాలు వాడుకోవాలని చంద్రబాబుకు సూచిస్తున్నట్లు వెల్లడించారు.
మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంది, చంద్రబాబు నాయుడు గారికి గోదావరి జలాల అవసరం ఉంది. వాళ్ళిద్దరి మధ్యలో పంపకాలు చేసుకుంటే అధికారం నీకు, నీళ్లు నాకని. అందుకే ఈరోజు అన్ని వ్యవస్థల దగ్గరికి మేము వెళ్తున్నాము, అందరితో మాట్లాడతాం, సమస్యకు పరిష్కారం కనుగొనడానికి చూస్తాం. కాకపోతే లీగల్ ఫైట్ ఎట్లా చేయాలి, పొలిటికల్ ఫైట్ ఎట్లా చేయాలి, టెక్నికల్గా ఎట్లా ఫైట్ చేయాలో ఫైట్ చేస్తాం. చివరిగా చంద్రబాబు నాయుడు గారికి నా సూచన ఒకటే, గ్యాప్ పెంచుకోవడం, దూరం పెంచుకోవడం ద్వారా పరిష్కారం కాదు. మీరు ఢిల్లీలో మోడీ గారిని ఒత్తిడి తెచ్చి అనుమతి తెచ్చుకోవడం వల్ల ఇవి పూర్తి కావు. మా తెలంగాణ ప్రాజెక్టులో గోదావరి బేసిన్ మీద 968 టీఎంసీలు, కృష్ణా బేసిన్లో పరివాహక ప్రాంతం ప్రకారం మాకు ఒక 555 టీఎంసీల నీళ్లు వస్తాయి. దాని బేసిస్ మీద మేము కొన్ని ప్రాజెక్టులు కట్టుకుంటాం. ఈ రెండింటికి మీరు క్లియర్గా అనుమతి ఇవ్వండి. ఆ తర్వాత ఎన్ని సముద్రంలో పోయే నీళ్లు మీరు ఎన్ని తీసుకపోయినా మాకు అభ్యంతరం లేదు.
ఎంపీల సమావేశంలో బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, కాంగ్రెస్ ఎంపీలు రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్, బలరాం నాయక్, రఘువీర్ రెడ్డి, మల్లురవి, వంశీకృష్ణ, సురేష్ షెట్కర్, రామసహాయం రఘురాం రెడ్డితో పాటు బీజేపీ సభ్యులు DK Aruna, Raghunandan Rao, MIM MP Asaduddin Owaisi పాల్గొన్నారు. బనకచర్ల విషయంలో రాష్ట్రానికి అన్యాయం జరగనీయబోమని బీజేపీ, బీఆర్ఎస్ ఎంపీలు స్పష్టం చేశారు. అయితే బీఆర్ఎస్ సలహాలు, సూచనలను పరిగణలోకి తీసుకోకుండా కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి నిందారోపణలు చేస్తున్నారంటూ రవిచంద్ర సమావేశం నుంచి వాకౌట్ చేశారు.